హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ మనకి చాలా ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి ఉన్నందువలన దయచే దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్నీ ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్స్, మంచి ఇన్ఫర్మేషన్స్. దాని తర్వాత ఇంకొక కైండ్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు కానీ ఈ వీడియో నచ్చితే బాగా లైక్లు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. అదే నేను అడుగుతాను. ఓకే, ఇప్పుడు మనకి క్రిస్మస్ అయిపోయింది, ఇంకా న్యూ ఇయర్ నెక్స్ట్ ఈవెంట్ ఉన్నది, పెద్ద event new year. Next two thousand twenty six twenty సిక్స్కి వచ్చేటప్పటికి మార్కెట్ ఎలా ఉంటుంది, ఏంటి మార్కెట్ పరిస్థితి? చాలా నేను ఎప్పుడూ ఆలోచించేది కొంచెం పాజిటివ్గానే ఆలోచిస్తాను, నెగిటివ్గా ఆలోచించను. మన crypto currency market two thousand twenty సిక్స్కి వచ్చేటప్పటికి, ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బాగుండటానికి రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి, మనకి crypto regulatory act almost complete అయిపోద్ది జనవరి ఫస్ట్ వీక్ కల్లా అని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం అది ఆ బిల్ వచ్చి సెనేట్లో ఉంది. Any time next week most probably, ఇంకా ఈ వీక్ ఎండ్ వచ్చేసింది కదా, ఉండకపోవచ్చేమో. Two thousand twenty five end వచ్చేసింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జనవరిలో బిల్లు పాస్ అయిపోద్ది అనుకుంటున్నాం. మరి చూడాలి మరి ఏం చేస్తారని. ఈ లోపు ఏమన్నా కాకపోతే ఏంటంటే కొన్ని విషయాల్లో పర్టికులర్గా కొన్ని అంశాలు పొందుపరచడంలో మన ఎస్ఈసి సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషనును, దాని తర్వాత C F T C commodities future trading commission వాళ్ళిద్దరికీ కొంచెం భిన్నాభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. అవన్నీ ఇప్పుడు సాల్వ్ అవుతున్నాయి. ఈ బిల్లు డెఫినెట్గా పాస్ అయిపోతుంది అనుకున్నారు. ఇప్పుడు వన్ సైడెడ్గా కంప్లీట్గా సిఎఫ్టీసీకి కొంత రెస్పాన్సిబిలిటీస్ అప్ చెప్పాలి, ఎస్ఈసికి కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అప్ అప్ చెప్పాలి అన్న నిర్ణయానికి వచ్చారు. ఇప్పుడు మీకు ఇవాళ తంబ్నైల్లో పెట్టినట్టు, వీడియో టైటిల్లో పెట్టినట్టు ఒక ఐదు ఇంపార్టెంట్ కాయిన్స్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ చెప్పాలి. మీకు తెలిసిన కాయిన్స్ అయ్యి, కొత్తగా నేనేం రీసెర్చ్ చేసి ఎతికిన కాయిన్స్ కాదు. నేను చూసిన కాయిన్స్ బాగున్నాయి, మంచి ఫ్యూచర్ ఉంది. ప్రస్తుతం మార్కెట్ నిన్న ఆప్షన్స్ ఇరవై ఆరో తారీఖు డేట్ చెప్పాను నేను, ఆప్షన్స్ ఉందో వాలటైల్గా ఉందని. నిన్న బాగా వాలటైల్గా ఉంది మార్కెట్. bitcoin లెవెల్స్ చూస్తే నిన్న ఎయిటీ సిక్స్ థౌజండ్ బిలో వచ్చింది, ఎయిటీ సిక్స్ థౌజండ్ డాలర్స్ కిందకు వచ్చింది. దాని తర్వాత up upper side higher side eighty nine thousand ninety thousand dollars వరకు వెళ్ళింది. కొంచెం వాలటైల్గా ఉంటుందని ముందే ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే కాల్ ఆప్షన్స్ పుట్ ఆప్షన్స్ అన్నీ కూడా నిన్న ఇరవై తారీఖు క్వార్టర్లీ ఆప్షన్స్ ఎక్స్పైరీ ఇది జరిగింది. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఆరులో ఈ ఐదు కాయిన్లు మంచి కాయిన్స్ సెలెక్ట్ చేశాను నేను. వాటి గురించి క్లిప్పింగ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్గా పెడతాను, మీరు చూడండి. మీకు ఇంట్రెస్టింగ్గా ఉండొచ్చేమో అనుకుంటున్నాను. మంచి డిప్స్లో ఉంది ప్రస్తుతం మార్కెట్ అయితే, మంచి డిప్స్లో ఉంది, లోలో ఉంది కనుక ఆ ఐదు కాయిన్లు ముఖ్యంగా చూసుకోండి. ఇప్పుడు అవి పెడతాను చూడండి. Ethereum ethereum గురించి చెప్పనవసరం లేదు, కింగ్ ఆఫ్ ఆల్ట్ కాయిన్స్, ఇంకా దాని గురించి సపరేట్గా వేరేగా చెప్పాలా చూడండి. Number one Ethereum E T H, the king of altcoins. ఎందుకు కొనాలి? స్మార్ట్ కాంట్రాక్ట్స్ మరియు డెఫి డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ రంగంలో Ethereum తిరుగులేని లీడర్. దీని layer two solutions Arbitrum, Optimism network వేగాన్ని పెంచుతున్నాయి. ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎక్కువగా ఆసక్తి చూపే కాయిన్ ఇది. రెండు వేల ఇరవై ఆరు టార్గెట్ ఐదు వేల డాలర్ల నుంచి ఏడు వేల డాలర్ల వరకు వెళ్ళే అవకాశం ఉంది. Ethereum Ethereum institutional adoption chart point. Ethereum తన two hundred day moving average పైనే ట్రేడ్ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్లో పాజిటివ్ సంకేతం. న్యూస్: అమెరికాలో Ethereum స్పాట్ ఈటీఎఫ్స్ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద సంస్థలు బ్లాక్ రాక్ వంటివి ఇందులో పెట్టుబడి పెడుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు నాటికి సప్లై తగ్గి డిమాండ్ పెరగడం వల్ల ధర పెరుగుతుంది. Ethereum ప్రస్తుతం two lakh fifty five thousand sixty thousand దగ్గర ఉంది మన ఇండియన్ మనీలో. డాలర్స్లో చూసారంటే two thousand nine hundred dollars దగ్గర ఉంది. ఇంకేమన్నా డిప్స్ వస్తే two thousand eight hundred nine hundred nine hundred అయినా పర్వాలేదు, కొనుక్కోవచ్చు. అది దాని గురించి అంతా వివరాలన్నీ చెప్పాను మీకు. అక్కడ న్యూస్ ఏముందో చెప్పాను, చార్ట్ ఏంటో చెప్పాను. కనుక అదొకటి వాచ్ చేసుకోండి. ఏమన్నా బయింగ్ చేసుకునేవాడు ఉంటే బయింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు సెకండ్ కాయిన్ solana. Solana కూడా చాలా ఇంట్రెస్టింగ్ కాయిన్ కాయిన్ చాలా మంచి కాయిన్ అది, చాలా పెద్ద కాయిన్ solana. మామూలుగా మనం చాలా ఈజీగా తీసుకుంటున్నాం కానీ ప్రైస్ రేంజ్ ప్రస్తుతం మన ఇండియన్ మనీలో పదకొండు వేల దగ్గర ఉంది. దానికి మేజర్ రీజన్ ఏంటంటే మనకి బ్లాక్ చైన్ టెక్నాలజీలో వాళ్ళు వాడుకోవడానికి ఫీజు సొలానాను ఎక్కువ ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే దానికి ఉన్న స్పీడు ప్లస్ దానికి ఉన్న ట్రాన్సాక్షన్ ఫీజు చాలా తక్కువ, దానికోసం ఎక్కువ మంది వాడతారు. అది అది ప్రస్తుతం మన ఇండియన్ మనీలో లెవెన్ థౌజండ్ రూపీస్ దగ్గర ఉంది, eleven thousand one hundred two hundred దగ్గర ఉంది. ఖచ్చితంగా బై చేసుకోవచ్చు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వచ్చేటప్పటికి దగ్గర దగ్గరగా above twenty five thousand thirty thousand పైకే వెళ్ళే ఛాన్స్ ఉంది. ఎందుకంటే డెఫినెట్గా బుల్లిష్గా ఉంటుంది మార్కెట్. అది కూడా చెప్తాను చివరిలో, మీకు క్లియర్గా చెప్తాను చూడండి. Number two, Solana, the Ethereum killer. ఎందుకు కొనాలి? అతి తక్కువ ఫీజు మరియు అత్యంత వేగవంతమైన ట్రాన్సాక్షన్స్ దీని స్పెషాలిటీ. మొబైల్ ఫోన్స్, పేమెంట్స్ మరియు గేమింగ్ రంగాల్లో solana దూసుకుపోతోంది. ప్రస్తుత డిప్లో ఇది బెస్ట్ వాల్యూ కాయిన్. రెండు వేల ఇరవై ఆరు టార్గెట్కి వచ్చేటప్పటికి డాలర్స్ మూడు వందల యాభై నుండి ఐదు వందల డాలర్స్ అందుకునే అవకాశం ఉంది. Solana bullish trend chart point. Solana ప్రస్తుతం ఒక ముఖ్యమైన సపోర్ట్ జోన్ మద్దతు ధర దగ్గర ఉంది. గతంలో ఇక్కడి నుంచే భారీగా పెరిగింది. న్యూస్: solana ఫైర్ డాన్సర్ అనే కొత్త అప్గ్రేడ్ను తెస్తోంది. దీని వలన నెట్వర్క్ సెకనుకు పది లక్షల ట్రాన్సాక్షన్స్ చేయగలదు. ఇది జరిగితే solana ధరలో భారీ పెరుగుదల చూడొచ్చు. నెక్స్ట్ ఇప్పుడు థర్డ్ కాయిన్. థర్డ్ కాయిన్ మీకు వచ్చేటప్పటికి Chainlink. Chainlink కూడా చాలా మంచి కాయిన్. చైన్ లింక్కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. Number three, Chainlink, the data bridge. ఎందుకు కొనాలి? రియల్ వరల్డ్ డేటాను బ్లాక్ చైన్కు అనుసంధానం చేయడంలో Chainlink కీలక పాత్ర పోషిస్తుంది. C C I P cross chain interoperability protocol ద్వారా బ్యాంకులు మరియు పెద్ద సంస్థలు దీనిని వాడుతున్నాయి. దీనికి పోటీ లేదు. రెండు వేల ఇరవై ఆరు టార్గెట్ నలభై డాలర్ల నుంచి అరవై డాలర్ల వరకు చేరుకునే అవకాశం ఉంది. Chainlink ఆర్డబ్ల్యూఏ ట్రెండ్. ఆర్డబ్ల్యూఏ అంటే real world asset. Chart point. ఇది నెమ్మదిగా పెరిగే కాయిన్, స్లో మూవర్, కానీ చాలా సురక్షితమైనది. డాలర్స్ పన్నెండు డాలర్స్ పదిహేను మధ్యలో మంచి అక్యుములేషన్ జోన్ ఉంది. న్యూస్: రియల్ వరల్డ్ అసెట్స్ అంటే భూమి, బంగారం వంటి వాటిని బ్లాక్ చైన్లోకి తెచ్చే ప్రక్రియలో Chainlink టెక్నాలజీ వాడుతున్నారు. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ సెక్టర్లో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అలా తక్కువలో ఉంది కనుక దాని గురించి కూడా మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రైజు, టార్గెట్ ప్రైస్ కూడా ఎక్స్ప్లె ఎక్స్ప్లెయిన్ చేశాను కనుక చూడండి. మీరు అయినా ఎక్స్ప్లెయిన్ చేశాను నాది చూడండి. చూస్తే మీకు నచ్చితే ఏమన్నా బయింగ్ చేసుకుంటానంటే జై బయింగ్ చేసుకోవచ్చు. చూడండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇంపార్టెంట్ అయిన కాయిన్, నాకు చాలా ఇష్టమైన కాయిన్ XRP. XRP రిపుల్ గురించి చెప్పాలా? అది వరల్డ్లోనే పేమెంట్స్ జైంట్. అది పెద్దది, అంత పెద్ద న్యూస్ ఉంది దానికి. ఆల్ ఓవర్ వరల్డ్ ఎక్స్ఆర్పికి ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరులో మంచి మంచి టార్గెట్స్ ఉంటాయంటున్నారు. దాని గురించి మీకు క్లియర్గా చెప్తాను, చూడండి. అది ఆ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో టార్గెట్స్ కూడా, price target, expected target in two thousand twenty six అన్నది క్లియర్గా పెట్టాను, చూడండి. చూసి ఏమన్నా బయింగ్ చేసుకుంటే చేసుకోండి. Number four, X R P Ripple, global payments giant. ఎందుకు కొనాలి? అంతర్జాతీయ పేమెంట్స్ రంగంలో XRP విప్లవం సృష్టిస్తోంది. న్యాయపరమైన చిక్కులు దాదాపు తొలగిపోవడంతో అమెరికా మరియు ఇతర దేశాల్లోని బ్యాంకులు దీన్ని వాడటం మొదలు పెడితే భారీ ధర పెరుగుదల ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరు టార్గెట్ చూసారంటే డాలర్స్ రెండు పాయింట్ ఫైవ్, రెండున్నర డాలర్లు నుంచి నాలుగు డాలర్ల వరకు పెరిగే అవకాశం ఉంది. X R P legal clarity chart point. X R P ధర చాలా కాలంగా ఒకే రేంజ్లో కన్సాలిడేషన్ ఉంది. ఇలాంటప్పుడు బ్రేక్అవుట్ వస్తే ధర ఒక్కసారిగా పెరుగుతుంది. న్యూస్: ఎస్ఈసితో ఉన్న కేసులు ముగియడంతో రిపుల్ కంపెనీ ఐపీఓకి స్టాక్ మార్కెట్లోకి లిస్టింగ్ అయ్యే ఛాన్స్ ఉంది.
అది జరిగితే XRP ధర ఊహించిన రేంజ్కి వెళుతోంది.
నెక్స్ట్ ఇప్పుడు ఆడా Cardano. ఆడా Cardano ఒకటి చాలా లోలో ఉందండి, మంచి కాయిన్ అది ఆడా Cardano. దాంట్లో కొత్తగా కొన్ని ఫీచర్స్ డెవలప్మెంట్ చేస్తున్నారు, దానివల్ల దానికి ఫ్యూచర్ బాగుంటుందని అంటున్నారు అందరూ. దాంట్లో మనకి దగ్గర దగ్గరగా ముప్పై రెండు రూపాయల దగ్గర ఉంది ఇండియన్ మనీలో. బై చేసుకునే వాళ్ళు బై చేసుకోవచ్చు. ఫ్యూచర్లో hundred and ten hundred and twenty rupees వరకు వెళ్ళే పాసిబిలిటీ ఉందంటున్నారు, చూసుకోండి.
Number five Cardano ADA secure and stable. ఎందుకు కొనాలి? Cardano తన నెట్వర్క్ను చాలా పకడ్బందీగా డెవలప్ చేస్తుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి మిడ్ నైట్, సైడ్ చైన్ మరియు లీయూస్ అప్గ్రేడ్ వంటి కీలక మార్పులు రానున్నాయి. లాంగ్ టర్మ్ హోల్డర్స్కు ఇది మంచి ఎంపిక. రెండు వేల ఇరవై ఆరు నాటికి వచ్చేటప్పటికి టార్గెట్ చూస్తే ఒకటిన్నర డాలర్ నుంచి రెండున్నర డాలర్లు, వన్ పాయింట్ ఫైవ్ డాలర్స్ నుంచి టూ పాయింట్ ఫైవ్ డాలర్స్ వరకు వెళ్ళవచ్చు. Cardano ADA governance update chart point. ADA ప్రస్తుతం తన ఆల్ టైమ్ హై కంటే ఎనభై తొంభై శాతం తక్కువలో దొరుకుతుంది. ఇది డిప్లో కొనాలనుకునే వారికి మంచి అవకాశం. న్యూస్: చాంగ్ హార్డ్ ఫోర్క్ తర్వాత Cardano పూర్తిగా కమ్యూనిటీ చేతిలోకి వెళ్ళింది. డెవలపర్స్ కొత్త ప్రాజెక్టులు స్టార్ట్ చేస్తుండటం వల్ల నెట్వర్క్ వాల్యూ పెరుగుతుంది.
నెక్స్ట్ ఇప్పుడు మీరు చూసుకోవాల్సిన రెండు ఇంపార్టెంట్ కాయిన్స్ చెప్తాను. అది పాలిగాన్ మ్యాటిక్. పాలిగాన్ మ్యాటిక్ ఒకటి, పాలిగాన్ అది ఒకటి ఫ్యూచర్ ఉంటుంది అంటున్నారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటున్నారు. ప్రస్తుతం చాలా లో ప్రైస్లో ఉంది కనుక ఏమన్నా రిస్క్ తీసుకుని బై చేసుకునేవాడు ఉంటే బై చేసుకోండి, బాగుంటుంది. దాని తర్వాత render, ఏ టెక్నాలజీ బాగా డెవలప్ అవుతుంది కనుక render కాయిన్ ఒకటి చూసుకోవచ్చు. render కాయిన్ ఒకటి మంచి ఆపర్చునిటీ, బై చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ ఐదు కాయిన్స్ మీరు లాంగ్ టర్మ్కైనా హోల్డ్ చేయొచ్చు, షార్ట్ టర్మ్లో అయినా ప్రాఫిట్ బుక్ చేసుకుని చేసుకోవచ్చు. అట్లాగే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేసేవాళ్ళు కొంచెం January month options call option అట్లా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి మార్కెట్ రైజింగ్ లాగానే కనిపిస్తుంది. కొంచెం ఈ రెగ్యులేటరీ యాక్ట్, క్లారిటీ యాక్ట్ కొంచెం ఉంది కనుక ఆ క్లారిటీ యాక్ట్ క్లియర్ అయిపోతే ఇంకా జనవరి ఒకటో తారీఖున ఈయూ నేషన్స్ కూడా కొన్ని ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి కనుక
కొంచెం జాగ్రత్తగా లాంగ్ జనవరి ఫస్ట్ వీక్లో తీసుకోండి. ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు ఏమన్నా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి ఆప్షన్స్. అవి చూడ చాలామంది చేస్తున్నారు, ఫ్యూచర్స్ చాలామంది చేస్తున్నారు.
కూడా
అందులో కాయిన్ డీసీఎక్స్లో కూడా బాగుంది. దాంట్లో యాప్లో అన్నీ మీకు ఆప్షన్స్ ఉన్నాయి. మన Ethereum, Solana and bitcoin ఈ మూడు కాయిన్స్ మీకు అన్ని ఆప్షన్స్ ఇచ్చారు, చూడండి దాంట్లో. అట్లాగే దాంట్లో యుఎస్ స్టాక్స్ అని ఉంటుంది. మీరు దాంట్లో ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లోకి వెళ్ళారంటే యుఎస్ స్టాక్స్ అని ఉంటుంది. దాంట్లో Tesla, Amazon, Google, Meta, Nvidia ఇట్లా అన్ని పెద్ద కంపెనీ స్టాక్స్ ఉన్నాయి. నెట్ఫ్లిక్స్ ఇట్లా ఉన్నాయి కాయిన్స్, అవి షేర్స్ అవి కూడా మీరు బై చేసుకోవచ్చు. అది ఫుల్ అమౌంట్ పెట్టి మీరు బై చేసుకోవాలని ఏం లేదు. హండ్రెడ్ రూపీస్ నుంచి మీరు ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మంచి షేర్స్ సెలెక్ట్ చేసుకుని లాంగ్ టర్మ్ కొనిపెట్టుకోండి, డెఫినెట్గా పెరుగుతాయి. ఫైవ్ ఇయర్స్కి కొనిపెట్టుకున్నారంటే బ్రహ్మాండంగా పెరుగుతాయి, చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే బాగా లైకులు పెట్టండి, బాగా షేర్ చేయండి, బాగా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.